అమ్మా?
అదే వానలో నా వచ్చి వాన వస్తుంది కదా,
ఆ.
వానలో
వానలో నిలబడలేక వచ్చి వెళ్ళిపోయారా?
లేదు రాలే పోలీసు వాళ్ళ.
పోలీసులు రానీయలేదా?
వాళ్ళంతా అయిపోయినా రానికోరే, మళ్ళా పోయేతలకి ఆడే నిలిపేసినారు. ఇంకేం చేస్తారు మమ్మల్ని ఒకటే నీళ్ళ ఏమీ వెళ్ళలే.
ఆ. ఓకే. మీరు ఏ ఊరమ్మా మీరు? మీరు ఏ ఊరమ్మ మీరు?
ముదిగల్ స్వామి,
మీరు ఏ ఊరమ్మ మీరు?
ముదిగల్ ముదిగల్
ముదిగల్ల మండలము?
కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లా.
ఆ, మీరు ముందు రోజు వచ్చారా? ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చారా?
ఆ ఏడో తేదీనే వచ్చినాము, ఇరవై ఏడే వచ్చినాము.
ఇరవై ఏడు వచ్చినా కూడా మిమ్మల్ని రానియలేదు లోపలికి.
ఇక్కడ షాపులోనే ఉన్నారు ఒక ఇరవై ముప్పై మంది షాపురి వాళ్ళని కానీ వేయనీలే ఓటు అంగతే వచ్చినారు వాళ్ళు కూడా.
చాపిరి వాళ్ళని కూడా వేయనీయలేదు.
ఆహా, చాలా మంది వేయలేదు స్వామి.
వీళ్ళందరినీ అక్కడ ఉన్న వాళ్ళు పంపించారు వెనక్కి.
ఆ పోలీసులు ఇంకా వాళ్ళందరూ లైన్ నిలబడినారు. వాళ్ళు అయిపోయాక లేదంటే మేము ఆ గుడి దగ్గర వచ్చి కూర్చొని ఇంకా మళ్ళా పీతలకే ఇంకా అయిపోయింది అని నిలిపేసినారు. మేము వచ్చి వేస్తే ఏమి చేసేకి లేకపోయా.
అంటే శిష్యులందరినీ కూడా ఇట్లా వెనక్కి పంపించేసి వాళ్ళకి నచ్చిన మనుషుల్ని వాళ్ళు అక్కడ పెట్టుకొని ఈ ఓటింగ్ జరిపినట్టున్నారు.
అదే మమ్మల్ని రానిలేదు స్వామి వాళ్ళు.
సరే సరే అమ్మ, నేను ఇది మీ మాట మీ మాటలు కమిషనర్ దృష్టికి తీసుకెళ్తాను.
మేము
ఇలా జరిగింది అని కమిషనర్కి తెలియచేస్తాము.
నిన్న అయ్యాడుదా చెప్తుంటారు కదా స్వామి గోవింద స్వామి గురించి.
ఇంకా ఏం అవ్వలేదమ్మా, అది ఈ ఈ సమావేశం అంతా కూడా రద్దు చేయమని కోరుతాం మేము. అంటే మీరు చెప్పినట్టే అనేక మంది కూడా మాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. అందుకని ఈ సమావేశాన్ని రద్దు చేయమని మేము కమిషనర్ గారికి చెప్తాము.
మీరు స్వామి ఇంతమంది గురుబిడ్లు ఉండాలని లిస్ట్ రాసుకొని వాళ్ళ ఆయనతో తీసుకోండి వాళ్ళందరూ. అది ఎప్పుడుకున్నా పనికొస్తుంది. ఊరికే మేము వచ్చేది దవలాది వేసుకొని వచ్చేది, అటుకు రానిరు వాళ్ళు.
అదే అదే అవునమ్మా, మీరు అంత ఏ ప్రయాసలు కోర్చుకొని చాలా దూరం నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని వచ్చినా కూడా ఇక్కడ ఇలా జరిగింది అనేది మీ మాటలు అర్థమవుతున్నది.
ఎవరు మేము? మరి మేము ఏం చేసినట్లు అటుకొచ్చి ఊరికే ఖర్చులే కదా మాకే,
అదేనమ్మా,
పని పాటలు ఇడిచి వచ్చినాం మేము.
అవునమ్మా.
అందు
ఆడెవరు పట్టించుకునే వాళ్ళు లేరు. మాకు ఎవరు అనేది ఎట్లా గుర్తవుతుంది? ఎవరు మా తండాపు, ఎవరు తాగోలా, ఎవరితో ఆలోచన చేయాలా, ఏం చేయాలని. మీరు మమ్మల్ని చూడలే, మేము మిమ్మల్ని మేము చూడలే.
అదేనమ్మా. ఆ,
ఫలానోళ్ళు మా గురి మా వాళ్ళు అనేది మీకే లేదు. మేము మేము ఎవరన్నా ఉంటే కదా వాళ్ళు మాట్లాడించుకోవడానికి.
అవునమ్మా.
అప్పుడు స్వామితో తెచ్చినాము.
ఆ,
ఇంకా ఎప్పుడు ఏటా తేరుకొచ్చేది, ఇట్లా గురు పౌర్ణమికి వచ్చేది, అట్లా ఒకటి వస్తుంటాము పోతుంటాం అంతే.
ఓకే అమ్మా.
స్వామి.
సరే అమ్మా, మీరు అంటే నాకు తెలియదు మీరు ఎవరు అనేది. మొత్తం మీద సరిగ్గా జరిగిన సంఘటన నా దృష్టికి తీసుకొచ్చారు. మేము ఈ విషయం అంతా కూడా కమిషనర్ గారికి తెలియచేస్తాము. తెలియచేసి ఇట్లా పలానా అనసూయమ్మ గారు కూడా చెప్పి ఉన్నారు, వాళ్ళని కూడా వాళ్ళని వాళ్ళ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళని కూడా అనుమతించలేదని.
ఇక్కడ కోనాపురము, శాపురి, కళ్యాణదుర్గము, అనంతపురం జిల్లా.
ఆ, ఆ,
ఇది
ఆ, ఆ.
చాలా లాంగ్, ఐదు ఆరు నూర్లు అవుతుంది ఛార్జీలు.
అవునమ్మా,
అయినా కూడా అట్లే వచ్చినాము. మరి ఇట్లా జరిగింది. మేము పోయినా ఏమి కాలేదు.
అవునమ్మా, అవునమ్మా.
స్వామి మీరేం పాపం నెల నుంచి ఫోన్ చేసినారు మీరు కూడా, పాపం లేదనలేదు.
మేము తప్పకుండా దీని గురించి అవునమ్మా, మేము ఫోన్లు చేసి శిష్యులకు కొందరికి మనకు తెలిసిన వాళ్ళని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నెంబర్లు సేకరించి మేము ఫోన్లు చేసి చెప్పామమ్మా.
అదే
అవునమ్మా,
ఆడ లిస్ట్ ఉంటే పలానోళ్ళు పలానోళ్ళు కోనాపురమా శాపురా, ఇక్కడ ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి.
అవునమ్మా, అవునమ్మా,
వాళ్ళందరూ జరగలే ఎవరో.
అవునమ్మా, అవునమ్మా. ఖచ్చితంగా ఇది కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్ళి మళ్ళా ధర్మ ప్రకారము, చట్ట ప్రకారము, న్యాయ ప్రకారము ఇది జరిగేటట్టుగా ఈ సమావేశాన్ని చూస్తాము. ఈ ఈసారి ఏంటంటే కేవలం శిష్యులు మాత్రమే హాజరయ్యేటట్టుగా ఏర్పాట్లు చేసేటట్టుగా మేము కమిషనర్ని చేయమని మాట్లాడతామమ్మా.
ఈ వాళ్ళ స్వాములతో తీసుకొచ్చినామా మేము ఊరికే వేస్తే కదా, ఎవరు మాకు దిక్కు లేరు అన్నట్టు ఉంటాం మేము.
అవునమ్మా,
మాకు ఎవరన్నా ఆదుకుంటే కదా, ఇక పలాంది నిలిచిపోయిందంటే గురుబిడ్డలు రాండి, ఇది దీనికి కావాల దానికి కావాలంటే వాళ్ళు వస్తారు ఆదుకొని.
అవునమ్మా,
ఊరికే మేము గురుబిడ్డలు అయినాము, స్వామి ఇచ్చినాడు, స్వామి ఏంది పట్టించుకోలేదంటే మేము దేవుణ్ణి చూస్తాము, దర్శనం చేసుకుంటాము, వెనక్కి తిరుక్కొని వస్తాము. ఇంకేం చేస్తాం మేము?
అవునమ్మా. అంతే అట్లా యాక్చువల్గా అందరూ కలిసి అక్కడ ఈ సమావేశాన్ని రసాబసాగా చేశారు. ఎవరెవరినో శిష్యులు కాని వాళ్ళని ఎవరెవరినో తీసుకొని వచ్చి చేశారనేది మా దృష్టికి కూడా చాలామంది తీసుకొని వచ్చారు. అనంతపురం జిల్లా పామిడి ఆ ఏరియా వాళ్ళు కూడా చెప్పారు. మేము దాన్ని దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకుని వెళ్తాము. అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరకు కూడా ఈ విషయాన్ని తీసుకుని వెళ్తాము. తీసుకుని వెళ్ళి సరైనటువంటి పద్ధతిలో ఎంపిక జరిగేటట్టుగా మఠాధిపతిని చేస్తామమ్మా.
ఓకే అమ్మా,
సరే స్వామి, భోజనం చేసినారా?
సంతోషం అమ్మ. చేయలేదమ్మా ఇంకా భోజనము.
ఏమో స్వామి, ఇట్లా లిస్ట్లో అంటే మేము ఎవరికన్నా పనికి వస్తాము.
అదే అమ్మా, మళ్ళీ ఈసారి చ సక్రమమైన మార్గంలో జరిగేటట్టుగా చేస్తామమ్మా.
సరే స్వామి.
సరే అమ్మా.
ఈడ చాలా మంది తీసుకోలేదు స్వామి, ఇక్కడ ఇక్కడే తీసుకున్నారు సన్న సన్న స్వాములతోనా.
అవునమ్మా.
మేము అట్లా తీసుకోలేదు ఈ ఊర్లో, మేము ఇద్దరు అయినామా. మేమిద్దరు వచ్చిండేది ఇటు నుంచి, మళ్ళీ చేప నుంచి వచ్చినారు, కొనాపు నుంచి వచ్చినారు,
ఓకే అమ్మా.
చుట్టూర్లు అంతలెక్క వచ్చినారు పెద్ద సంత తీసుకున్న వాళ్ళు.
ఓ ఓకే అమ్మా.
సరే స్వామి.
సరే అమ్మా.